శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సపిండీకరణ, శ్రాద్ధంలో ప్రేతపిండాన్ని కలిపే పద్ధతి, పితర ప్రసన్నత, ఫలితం, పంచక మరణం, శాంతి విధానం, ప్రేత శ్రాద్ధంలో వదిలేయాల్సిన పద్దెనిమిది పదార్థాలు, మూడు షోడశలు, శవయాత్ర. గరుడ, తల్లిపోయి ఆమె పైతరాల వారిద్దరూ బతికే ఉంటే, అలాగే తండ్రి పోయి తాత ముత్తాతలిద్దరూ ఉంటే సపిండం ఎలా పెట్టాలి అని అడిగావు కదా, విను. ఇట్టి సందర్భాల్లో ఇట్టి అసందర్భాల్లో పుత్రుడు తన తల్లికి పెట్టే పిండాన్ని ఉమాలక్ష్మి సరస్వతీదేవులతో కలిపి పెట్టాలి. ఈ సంసారంలో ముగ్గురు పురుషుల పిండభోగులైతే ముగ్గురు త్యాజకులు, ముగ్గురు పిండాన్ని లేపకులు, పదవనాడు పంక్తి సన్నిధుడు యజమాని అంటే యజ్ఞం చేసేవాడు లేదా శ్రాద్ధకర్మను చేయువాడు తనకు ముందలి పది మంది పురుషులను తన తర్వాతి పది తరాల పురుషులను ఉద్ధరించగలడు గలడు. మొదట చెప్పబడ్డ ముగ్గురు పురుషులు అనగా తండ్రి, తాత, ముత్తాత సపిండీకరణం చేయగానే సపిండులుగా భావించబడతారు. ముత్తాత తండ్రిని వృద్ధ పితా పితామహుడు అంటారు. ఆయన ఆయన తండ్రి తాతలు త్యాజక రూపంలో స్వీకరించబడతారు. ఆపై ముగ్గురిని లేపకులంటారు. ఆపై పంక్తి సన్నిధుడంటారు. ఈ పితరులు ప్రసన్నులైతే ఏమివ్వగలరో చెప్తాను విను. పుత్రుని శ్రాద్ధకర్మ ద్వారా ఆనందించిన తండ్రి వానికి సత్సంతానం ప్రసాదిస్తాడు. వంశ పరంపర అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. దానికి దాన్ని పితామహుడు చూసుకోగలడు. శ్రాద్ధకర్త యొక్క ప్రపితామహుడు స్వర్ణదాత కాగలడు. వృద్ధ ప్రపితామహుడు అన్నవృద్ధిని అందించగలడు. ధనిష్ట నుంచి రేవతి దాకా నక్షత్రాలకు అశుభ నక్షత్రాలుగా కొన్ని సందర్భాల్లో పరిగణన ఉంది. రేవతి దాటేదాకా దహనం చేయకూడదంటారు. కానీ మృత శరీరాన్ని అన్నాళ్ళు సంరక్షించడం సామాన్యుల వల్ల అయ్యే పని కాదు. కాబట్టి ఈ నక్షత్ర కాలాల్లో మృతి చెందిన వారిని ఉద్దేశించి కొంత శాంతి కార్యాన్ని చేసి అప్పుడు శవానికి దహనాది అంత్యక్రియలు నిర్వహించాలి. ధనిష్టా పంచకాల్లో మృతి చెందిన వారికి సద్గతి కలగాలన్నా, కర్మ చేసిన వారికి అరిష్టం తొలగాలన్నా విప్రులకు మృత వ్యక్తిని ఉద్దేశించి నువ్వులు, గోవు, బంగారం, నెయ్యలను యథాశక్తి దానం చెయ్యాలి. దీనివల్ల అన్ని ఉపద్రవాలు తొలగిపోతాయి. అశౌచం సమాప్తం కాగానే మృతప్రాణికి సద్గతి లభిస్తుంది. పాత్ర, పాదుక, ఛత్ర, స్వర్ణ, ముద్ర, వస్త్ర, దక్షిణలను బ్రాహ్మణులకు ఈ సందర్భంలో దానం చేస్తే పైన తండ్రి, కింద కొడుకులు కూడా అన్ని విధాలా ఉద్ధరించబడతారు. ఈ విధంగా ధనిష్టా పంచకాలకు శాంతి ప్రాయశ్చిత్తాలు చేయకపోతే నష్టం జరుగుతుంది. ప్రేత శ్రాద్ధంలో ఈ కింది పద్దెనిమిది ఉండకూడదు. అవి ఆశీర్వాదం, ద్విగుణకుశ, అగ్నౌకరణ, ఓంకారం, ఒకటి కన్నా ఎక్కువ పిండాలు, ఉచ్ఛిష్ట శ్రాద్ధం, వైశ్వదేవార్చన, వికిరదానం, సదా ఉచ్చారణ, పితృ శబ్దోచ్చారణ, అను శబ్ద ప్రయోగము, ఆవాహన ఉల్ముఖం, అసీమాంతగమనం, విసర్జన, ప్రదక్షిణ, తిలహోమం, పూర్ణాహుతి, బలి వైశ్వదేవం. ఇక షోడశులు. ప్రథమ షోడశిని మలి మలిన షోడశి అంటారు. దీన్ని మృత్యుస్థానం, ద్వారం, సగందారి, చితి, శవం చేతిలో ఆరవ శ్రాద్ధ శ్రాద్ధం అస్థి సంచయ కాలంలో జరగాలి. తర్వాతి పది రోజుల్లో ఒక్కొక్క పిండంతో చేసేవి కూడా మలిన శ్రాద్ధాలే అవుతాయి. ద్వితీయ షోడశి మధ్యమ షోడశి అనబడుతుంది. ఇందులో మొదటి పద్ధతిగా పదకొండు శ్రాద్ధాలు పెట్టాలి. తర్వాత బ్రహ్మ, విష్ణు, శివ, యమ తత్పురుషుల పేరిట ఐదు శ్రాద్ధాలు. వీటి తర్వాత నెలకొకటి చొప్పున పన్నెండు. అవి కాక పదకొండవ మాసంలో ఊనాబ్దిక, త్రిపాక్షిక, ఊనమాసిక, ఊన షాన్మాసిక శ్రాద్ధాలు పెట్టాలి. శవశోధన కోసం అద్యశ్రాద్ధాన్ని, అన్య త్రిషోడశ శ్రాద్ధ కర్మలను చేసి వీటన్నింటినీ పితృపంక్తి విశుద్ధి కోసం చేసే యాభైవ శ్రాద్ధంతో కలపాలి. అప్పుడే మృతులు పితృపంక్తిలో కలిసే యోగ్యతను పొందుతారు. ఇదే పంక్తి సన్నిధి. శవయాత్ర ప్రారంభానికి ముందే తయారు చేయించిన పాడెకు శవం కాలు చేతులు కట్టివేయాలి. దానికి ముందే రెండు కాళ్ళు బొటనవేళ్లను కట్టి ఉంచాలి. అలా చేయకపోతే వాటిని పిశాచాలు పట్టుకుంటాయి. శవాన్ని ఎప్పుడూ ఒంటరిగా ఉంచరాదు. అలా ఉంచితే దుష్టయోని ప్రమాదం ఉంటుంది. గ్రామ మధ్యంలో శవమున్నప్పుడు భోజనం చెయ్యరాదు. అలా చేస్తే ఉన్న జలాలకు బదులు మాంసరక్తాలు తిన్న పాపం వస్తుంది. అలాగే శవయాత్ర గ్రామ మధ్యంలోకి వచ్చినప్పుడు తాంబూల సేవనం, దంతధావనం, భోజనం, స్త్రీ సహవాసం, పిండదానం చెయ్యరాదు. అలాగే ఈ సమయంలో స్నానం, దానం, జపం, హోమం, తర్పణం, దేవపూజనం చేసినా వ్యర్థాలైపోతాయి. ఓం శాంతి శాంతి శాంతి.